సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi guys, welcome to Suman TV. నేను మీ తారక్. ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ విశాఖ Organic mela చాలా పెద్ద మేళ అయితే ఇక్కడ జరుగుతూనే ఉంది. సో ఇక్కడ రకరకాల అంటే పుంగనూరు ఆవులు, అలాగే మట్టి పాత్రలు, సిరిధాన్యాలు, మూలికలు, ఔషధాలు చాలా అయితే చాలా ఉన్నాయండి. నేను ఒక్కొక్క దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీ అందరికీ కూడా నేను చూపిస్తాను. సో నాతో పాటు మీరు కూడా రండి. అసలు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి, నాతో పాటు మీరు కూడా రండి. సార్ నమస్తే అండి. నమస్తే, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ అండి, తూర్పాటి.
సత్యనారాయణ గారు నమస్తే. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ రైసెస్ ఉన్నాయండి. సో అసలు మనకు తెలిసిన రైస్లు ఏంటంటే 2-3 రకాలే ఉంటాయి, కానీ ఇన్ని రకాల రైసెస్ ఉన్నాయి కదా. సో వీటి బెనిఫిట్స్ ఏంటి, అసలు దీన్ని మీరు ఏ విధంగా మీరు పండిస్తున్నారు, ఒక్కసారి మీ మాటల ద్వారా చెప్తారా?
మాది శ్రీ సుభాష్ పాలేకర్ కృషి పద్ధతిలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అండి.
ఓకే.
అందులో భాగంగా మేము ఒక్క ఆవు ఉంటే 30 ఎకరాలు దేశవాళీ ఆవు ఒక్క ఆవుతోనే అవి ఇచ్చే మూత్రం, పేడ, పాలు వీటిని ఉపయోగించి మేము 30 ఎకరాల వరకు చేయొచ్చండి. అంటే జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అంటారు, పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం. అది గోమాత మనకు ఉంటే, మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లో సిరులు పంట అని చెప్పేసి పెద్దలు చెప్తారు. అది ఇప్పుడు మేము ప్రూవ్ చేసామండి. ప్రత్యేకించి మేము దగ్గర 13 ఎకరాల్లో 12 రకాల దేశవాళీ రకాలు, పూర్వం నుంచి ఎన్నో 300-400 రకాలు ఉన్నాయి. అందులోంచి మేము మెడిసినల్ వాల్యూస్ ఉండే రకాలైనటువంటి బ్లాక్ రైస్, రెడ్ రైస్, నవారా, అది కృష్ణ కాటుకలు అంటారండి. బ్లాక్ రైస్ అంటే కృష్ణ కాటుకలు, కాలాబట్టి అని కూడా అంటారు. అలాగే నవారా అంటే నివారణ, రెడ్ రైస్ అండి, అది బీపీ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ కాలాబట్టి అనే దాంట్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, క్యాన్సర్ కాలాలను కూడా తగ్గిస్తుంది అనమాట. అది మేము పాయసంగా చేస్తామండి. ఈరోజు కూడా చేసాము. వచ్చే ప్రేక్షకులకి ఒకసారి దాని రుచి చూపించాలని, ఎలా వండుకోవాలనేది కూడా దాని మీద కూడా వర్క్ చేస్తాం. ఇత్తడి పాత్రలు వాడాలి, మట్టి పాత్రలు వాడాలి, ఇవన్నీ అది వేరే సబ్జెక్ట్ వదిలేయండి. అంటే ఇప్పుడు మేము ఆ 12 రకాల్లో 2 రకాలు చెప్పాము. ఇంకొకటి చిట్టి ముత్యాలండి, అది కూడా ప్రసాదానికి, స్వామివారి నైవేద్యానికి కానీ ఇంట్లో పులిహోర, పలావ్ వాడడానికి కూడా వాడతామండి. అలాగే రాజముడి అండి, సుమారు 6 అడుగులు ఎత్తు వస్తుంది. రాజముడి ఒక గింజ ఎరుపు ఉంటుంది, ఒక గింజ తెలుపు ఉంటుంది అనమాట. అలాగే మైసూరి మల్లిక, మైసూరు మహారాజులు తినేవారు. ఈ రాజముడి కూడా మైసూరు మహారాజులు తినేవారు. దాని పేరే రాజముడి, అంటే ముడుపుగా రాజులకి ఇచ్చేవారంట పూర్వ రోజుల్లో మైసూరు మహారాజులకి. అలాగే మైసూరు నుంచి వచ్చే రకం అయిన మైసూరు మల్లిక సన్నబియ్యం అండి. మేమే ఆడిస్తాము, మేమే మా స్టోర్ ద్వారా మేము ఇక్కడ విజయనగరంలో పండిస్తామండి. విజయనగరం ఎస్కోట మండలం గొల్జాం గ్రామంలో మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాము. మా గోశాల కూడా ఉంది. మాకు వేపగుంట సమీపంలో తులసి నేచురల్స్ అని స్థాపించాం. అందులో మాతో పాటు కొంతమంది రైతుల దగ్గర నుంచి, అంటే రకాలు, నేను 12 రకాలు, నా పక్క రైతు ఇంకో 10 రకాలు, అలాగ 2 రకాలు 3 రకాలు విత్తనం కూడా ఇచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి సేకరించి మా స్టోర్ ద్వారా మా అంగడిలో ఇవన్నీ ఉంచుతామండి. వైజాగ్లో ఎక్కడ లేనటువంటి రకాలు మా స్టోర్లో అయితే దొరుకుతాయండి.
సార్, యాక్చువల్లీ ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా అన్నం తినాలి అంటే రైస్తో అన్నం చేసుకుని తినాలంటే చాలామంది భయపడిపోతున్నారు. ఎందుకంటే డయాబెటీస్ వచ్చేస్తుందేమో, సో ఫ్యాట్ లెవెల్స్ పెరిగిపోతాయేమో, సో హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో చెప్పేసి చాలామంది అయితే భయపడుతున్నారండి. సో ఇన్ని వెరైటీస్ ఆఫ్ రైసెస్ ఉన్నాయి కదా. సో పూర్వకాలంలో అందరూ పెద్దవాళ్ళందరూ కూడా అన్నమే తినేవారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇప్పుడైతే అసలు రైస్ మర్చిపోయే స్థాయికి అయిపోయి దిగిపోయాం అందరం కూడా. సో కారణం ఏంటి ఒక్కసారి చెప్తారా?
ఇది పూర్వ రోజుల్లో ఏంటంటే వరి కోసిన తర్వాత 6 నెలల పాటు కుప్పలో ఉంచేవారండి, గడ్డి కుప్పలో ఉంచేవారు. అది నేచురల్ స్టీమర్ అనమాట. అది పెద్దలు చేసే ప్రతి దాంట్లో సైన్స్ ఉంటుంది. దాంట్లో ఏమవుతుందంటే ఈ బీపీ షుగర్ కంట్రోల్ అవడానికి అందులో ఉండే గ్లైకమిక్ ఇండెక్స్ అనేది తగ్గిపోయేది. 1 year వరకు పట్టించేవారు కాదు, 1 year వరకు నిల్వ దాచుకొని దాన్ని మాత్రమే తినేవారు. ఇప్పుడు ఏమైందంటే మిషనరీ, ఈ ఆధునిక దీంట్లో ఇప్పుడు ఉండే దాంట్లో ఏమవుతుందంటే వెంటనే పొలంలోనే కోసేసి మిల్ వచ్చేసి మిషనరీ వచ్చేసింది. వెంట వెంటనే వాటిని మిల్లర్కి పంపించేయడం, దాన్ని ఏమో బాయిలింగ్ చేసేసి బాయిలర్లో ఆ స్టీమింగ్ చేసేసి మేదనేమీ లేకుండా ఫుల్ పాలిష్ చేసేసి షైనింగ్గా ముత్యాలలాగా, మనకు కూడా ముత్యాల తెల్లగా కనిపిస్తేనే తినగలుగుతున్నాం. అంటే మన కళ్ళకి అందంగా కనిపించాలని మనం కోరుకుంటున్నాం కాబట్టి ఈ కార్పొరేట్ కంపెనీలు మనకి ఆ రకంగా తయారు చేసి మనకు ఆ ఫుడ్ కల్చర్ని చేంజ్ చేశారు. మన కల్చర్ని మీద కంప్లీట్గా చేంజ్ చేసి ఇదంతా కూడా పెద్ద మెడికల్ మాఫియా లాంటిది. సో అదేంటంటే మేము చేసే పద్ధతి ఏంటంటే పూర్వం చేసేటటువంటి రకంగానే 6 నెలల పాటు కుప్పలోనే నిల్వ ఉంచుతాం. దానివల్ల ఏమవుతుంది, అందులో ఉండేటటువంటి గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతుంది అనమాట. తగ్గుతుంది. అది 6 నెలలు ఉంచేటప్పటికి 1 year పాత బియ్యంలా తయారవుతుందండి. దాన్ని మనం మరపట్టించుకొని మనం ఆడించుకొని తింటే, అంటే స్టీమింగ్ లేకుండా తినడం వల్ల అందులో ఉండే ఫైబర్ పోదు, కాల్షియం కానీ B6 B12 కూడా యాజ్ it is ఉంటాయన్నమాట. సో ఇప్పుడుండే రైస్లో చాలా రకాలు, ఇప్పుడు నేను ఇందాక చెప్పే దాంట్లో అయితే ఒకటి బహురూపి అని ఒకటి ఉంది, అందులో 14% ఫైబర్ ఉంటుంది. ఈవెన్ దో మిల్లెట్స్లో కూడా ఉండవు. కానీ మనల్ని భయపెట్టేసి ఇది తినకూడదు అది తినకూడదు అని చెప్పేసి మనల్ని కన్ఫ్యూజన్లో పెట్టేశారు. పూర్వం మనం పెద్దలు ఎలా ఉండేవారు, జస్ట్ ఒక 50 years back వెళ్తే ఏ రకమైనటువంటి ఆహారం తినేవారు, వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళ ఆహార అలవాట్లు కానీ వాళ్ళు వాడే పాత్రలు, ఇవి కూడా ఇంపార్టెంటే. పాత్రలు కూడా మనం ఈ శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు చెప్తుంటారు. ఏం చెప్తారంటే కింద నుంచి ఒత్తిడి, పైనుంచి ఏమొచ్చి ప్రెజర్ ఉండవు, అంటే కింద నుంచి వేడి పైనుంచి ఒత్తిడి ఉండకూడదు. అలా ఉడికించేటటువంటి ఆహారం అంటే కుక్కర్, ప్రెషర్ కుక్కర్స్లో వండిస్తున్నామంటే అది విషంతో సమానం. కానీ మన ఇంట్లో కుక్కర్లు వచ్చేసాయి, అవి మన ఇంటి నుంచి తీసి పాడేయాలి. ఎప్పుడైతే కుక్కర్ తీసేసి మళ్ళీ మట్టి పాత్రలు, ఇత్తడి పాత్రలు, కంచు పాత్రలు ఇవి ఎప్పుడైతే మన ఇంట్లోకి వస్తాయో మళ్ళీ మన ఆరోగ్యం వస్తుంది. ఆ అల్యూమినియం పాత్రలో వండితే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వస్తాయి. సో వేడి కింద నుంచి వేడి, పైనుంచి ఒత్తిడి ఎప్పుడైతే ఉందో అది విషంతో సమానం అండి. అది ఉడకదు, అది మెదులుతుంది అంతే. విత్ ఇన్ the 2 minutesలో అయిపోవాలి, 1 మినిట్లో. మనకి టైం లేదు, అసలు వండే వాళ్ళకి టైం లేదు, తినడానికి టైం లేదు. సో కొంచెం టైం కేటాయించుకొని వండుకునే విధానం కూడా మార్చుకోవాలి. మనం ఆహార అలవాట్లు మార్చుకుంటే సో అంటే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళకుండా అంటే ఎలా ఉండాలంటే మన ఇల్లే ఒక హాస్పిటల్ అవ్వాలి, మన వంటగది అనేటట్టు మందుల షాప్ అవ్వాలి, సో మన అమ్మ డాక్టర్ అవ్వాలి. అది మా కాన్సెప్ట్. ఇంకొకటి ఏంటంటే మా గురువుగారు శ్రీ విజయరామ్ గారు ఏం చెప్తారంటే, గ్రామాల్లో ఉండే డబ్బులు గ్రామాల్లో ఉండాలి, నగరాల నుంచి డబ్బులు గ్రామాలకు వెళ్ళాలి, విదేశాల నుంచి డబ్బులు స్వదేశాలకు రావాలనేటటువంటి ఆయన సంకల్పం. ఇది జరగాలంటే మళ్ళీ చేతివృత్తుల వాళ్ళని కాపాడాలి, చేతివృత్తులు మళ్ళీ మన పూర్వ వైభవం రావాలి, మళ్ళీ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, దీనివల్లనే మనకి మనుగడ ఉంటుంది. మన నెక్స్ట్ జనరేషన్కి ఏమవగలుగుతాం. ఈవేళ రేపు చూస్తే మైక్రోబ్స్, భూమిలో ఉండే మైక్రోబ్స్ 12% ఉండాలి, అది 0.5%కి వచ్చేసింది. సో మట్టిని కాపాడండి అని చెప్పేసి మనకి జగ్గి వాసుదేవ్ గారు తిరుగుతున్నారు, దేశ దేశాలు తిరుగుతున్నారు. 0.5% అది కూడా పోతే, ఆ 0.5% కూడా లేకపోతే అంటే సముద్రంలో ఉండే ఇసుకతో సమానం అయిపోతుంది నేల. పంటలు పండవు, పంటలు పండకపోతే ఇంకో 20 ఇయర్స్లో చెప్తున్నారు ఒక 10% మనుషులకి ఆహార కొరత వస్తుందండి. సో ఈ నివేదికలు చెప్తున్నాయి 40 ఇయర్స్లో ఆ జీరో అయిపోతుంది. అంటే మేము భూమిలో మైక్రోబ్స్, మట్టిలో సారం ఉండట్లేదు, అవి తిన్నా మనకి కూడా ఒంట్లో శక్తి ఉండట్లేదు. సో భూమిలో మట్టిలో సారం పెరగాలి అంటే, మైక్రోబ్స్ డెవలప్ అవ్వాలంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం మాత్రమే. ఇది ఒకటే మనకి నెక్స్ట్ జనరేషన్కి మనం భూమిని కాపాడడానికి, గోమాతను కాపాడడానికి ఉపయోగపడుతుంది. జై గోమాత.
సార్, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కొన్ని రైసెస్ చూశాను, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్? చెప్పండి, ఇది ఏంటి ఇంత పొడవు ఉంది ఇది?
ఇవి శ్రీకృష్ణదేవరాయల టైం నుంచి ఉండేటటువంటి రకాలండి. అందులో కాలాబట్టి, దీన్ని బర్మా బ్లాక్ అంటారు, కృష్ణ కాటుకలు అని కూడా అంటారు.
ఇది కాలబెట్టియా?
అవునండి, ఇది దేవుడి నిర్మాణం అండి.
ఓకే.
ఇది ఇప్పుడు అంతా కూడా హైబ్రిడ్ వంగరాలు వచ్చేసాయి. అది సైంటిస్టులు సృష్టించింది, మనం సృష్టించుకున్నది. ఇది దేవుడు నిర్మించింది. ఇదేంటంటే ఈ చివరి నుండే గింజని మాత్రం మనకి ఇచ్చాడండి. అంటే మన మనసు తాలూకా బరువు, హైట్ని బట్టి, అంటే 50 నుంచి 70 కేజీలు ఉండే మనకి ఈ చివరి నుండే గింజను తినమన్నారు. 500 నుంచి 800 బరువు ఉండేటటువంటి గోమాతకి ఆ కింద ఉండేటటువంటి గడ్డి అంతా కూడా సరిపడేలా దేవుడి నిర్మాణం అండి ఇది. కానీ ఇప్పుడు ఏమొచ్చాయండి, అన్ని పొట్టు రకాలు వచ్చేసాయి. సో హైబ్రిడ్ వెరైటీస్ అని జీన్ మాడిఫైడ్ అనమాట. సో ఆ జీన్ మాడిఫైడ్ ఫుడ్ తినడం వల్ల కూడా మనకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఇదంతా జరుగుతుంది. ఇది తిన్న వాళ్ళకి క్యాన్సర్ కూడా తగ్గుతుందండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది, ఇందులో 14% ఫైబర్ ఉంటుంది.
ఓకే.
దీని పంటకాలం కూడా 150 రోజులు. ఈవేళ రేపు మూడు నెలలు అంటే 100 నుంచి 120 రోజుల్లో పంటలు వచ్చేసాయి.
ఇది పండాలంటే 150 రోజులు ఉంటుంది.
80 రోజుల్లో 150 రోజులండి, 150 రోజులు దీని పంటకాలం అండి. ఏమండి, సో ఇది ఈ గడ్డి కూడా పశువులకి ఎంతో ప్రశాంతంగా హాయిగా తింటే ఇది తిన్న పశువు కూడా ఆరోగ్యంగా ఉంటుందండి.
ఓకే.
ఇది దీని గురించి అండి. ఈ బియ్యం కూడా ఇక్కడ ఉన్నాయండి.
ఓకే.
అంటే ఇది దీన్ని కులాకార అంటామండి.
కులాకార్.
కులాకార ఇది గర్భిణీ స్త్రీలు కనుక తింటే నార్మల్ ప్రసవం అండి.
ఓకే.
నార్మల్ ప్రసవం అవుతారు.
ఓకే.
తర్వాత బిడ్డలు కూడా ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డలు కలుగుతారు. ఇది మా గురువుగారు శ్రీ విజయరామ్ గారు ఒక గ్రామాన్ని దత్తతగా తీసుకొని ఆ గ్రామంలో ఉండే మహిళలందరికీ ఈ బియ్యం తినిపించారు. తినిపిస్తే అందరికీ 100కి 100% ఎంతమందికి అయితే తినిపించారో అంతమందికి కూడా నార్మల్ డెలివరీ అయిందండి.
ఓకే.
ఇవాళ రేపు మనకుండే మన ఇంట్లో ఉండే మహిళలకి పీసీఓడి ప్రాబ్లమ్స్, పర్సనల్గా ఉండే చాలా ప్రాబ్లమ్స్, మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. వాటన్నిటికీ పరిష్కారం ఏంటంటే, అంటే మెచ్యూర్ అయిన ప్రతి ఆడపిల్లకి కూడా ఇవి తినిపిస్తే కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. నార్మల్ డెలివరీ అయితే ఖచ్చితంగా అవుతారు అనేటటువంటిది అది ప్రూవ్ అయిందండి.
ఓకే.
దీని గురించి బ్లాక్ రైస్ అండి.
ఇది ఇందాక మనం చూసింది బ్లాక్ రైస్. ఓకే. ఇదేంటండి?
ఇది నవారా.
నవారా.
ఇది నవారా అండి. ఇది కూడా ఎరుపు రంగులోనే ఉంటుంది. నవారా అంటే నివారణ అండి.
ఓకే.
అంటే బీపీ షుగర్ కంట్రోల్ అవుతుందండి. ఇందులో గ్లైకమిక్ ఇండెక్స్ లెస్ దెన్ 50% ఉంటుంది అనమాట. అండ్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కాల్షియం కూడా, అంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. అంటే ఒక పిడికిడు, మన మనిషి ఒక పిడికిడు బియ్యం తింటే చాలండి. ఒక పిడికిడు తింటే ఒక పూట తినగలిగితే చాలు. అలా మనకి 20 రోజుల్లోనే దీని తాలూకా మనకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఇది నూక మొక్క అయిపోయినా ఆ మొక్క గింజ నుంచి కూడా, ఆ మొక్క నూక నుంచి కూడా మొలకలు వస్తాయన్నమాట.
ఓ
అలాగే ఇది కేరళ ఆయుర్వేదంలో దీన్ని ఉడకబెట్టి ఒంటికి పట్టించి మసాజ్ చేస్తే నొప్పులు కూడా తగ్గుతాయి. కీళ్ళ వాతము, అలాగే మనకు ఉండేటటువంటి పెరాలసిస్ ఉన్న వాళ్ళకి కూడా ఆ పెరాలసిస్ కూడా తగ్గుతుందండి. దాంట్లో కూడా ఉపయోగిస్తారు. ఇవి చిట్టు ముత్యాలండి.
ముత్యాలు అందరికీ తెలిసిందే.
ఇవి చిట్టు ముత్యాలండి, అందరికీ తెలిసిందే. చిట్టు ముత్యాలు చిన్నవి. ఇది మంచి సువాసన భరితంగా ఉంటుందండి. శ్రీ స్వామివారికి నైవేద్యంగా ఉపయోగించవచ్చు. అలాగే మన ఇంట్లో పాయసం చేసుకోవచ్చు, పలావ్ చేసుకోవచ్చు. ఇందులో పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి.
అవును.
పిల్లలకి చాలా ఇష్టపడతారు. మంచి వండుతుంటే కూడా మంచి వాసన వస్తుంది. నార్మల్గా కూడా ఇందులో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుందండి.
ఓకే. అంటే మామూలు రైస్తో పోలిస్తే దీంట్లో ఎక్కువ ఉంటుంది.
అంటే దీంట్లో ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఎదుగుదలకి ఉపయోగపడుతుంది.
ఓకే.
పిల్లల ఎదుగుదలకి బాగా తోడ్పడుతుంది అనమాట. ఓకే అండి. అలాగే
పర్లేదు.
అలాగే ఎల్లపు సాంబ. ఈ ఎల్లపు సాంబ అనేటటువంటిది ఏంటంటే సైనస్, మైగ్రేన్, ఎటువంటి తలనొప్పులు ఉన్నా, తలనొప్పులు ఏంటంటే ఈ కాలర్ బోన్ నుంచి పైన ఉండే ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లంకైనా కూడా ఇది తిన్న వాళ్ళకి అది తగ్గుతుందండి. అలాగే ఈ పిల్లలకు కూడా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏదైనా జ్ఞాపక శక్తి లోపించడం, అలాంటి ప్రాబ్లమ్స్తో పుట్టే పిల్లలకు కూడా ఇది తినిపిస్తే కూడా చాలా రేర్ వెరైటీ అండి. ఇది ఎలా ఉంటుందంటే గింజ నలుపుగా ఉంటుంది, బియ్యం ఏమో వచ్చేసి తెల్లగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
చాలా రేర్, అంతరించిపోయేటటువంటి వెరైటీ. ఈ వెరైటీని మేము తీసుకొచ్చి దీన్ని కూడా డెవలప్ చేసి రైతులకు కూడా ఇస్తున్నాం అనమాట. ఇది
ఇప్పుడు ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ రైసెస్ ఉన్నాయి కదండి.
అవునండి,
సో ఇప్పుడున్న జనరేషన్ ఇవేవి రైసెస్ ఎవరికి తెలియదు కూడా.
అవునండి.
సో అంటే ఇవి మీరు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి అందిస్తున్నారు వీళ్ళకి?
అంటే ఇప్పుడు మా గురుగారు శ్రీ విజయరామ్ గారు the save organisation హైదరాబాద్లో ఉంటారు. మేము ఎప్పటికప్పుడు ప్రతి జిల్లాలో మీటింగ్లు పెడుతున్నాం. అంటే గోదావరి ప్రకృతి వ్యవసాయదారుల సంఘం తరపు నుంచి ఆ రైతులకి వినియోగదారులకి కనెక్టివిటీ ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు మేము సభల కార్యక్రమం మొన్న సింహాచలం దేవస్థానం గోశాలలో విజయరామ్ గారు ఒక 10,000 మందికి భోజనాలు తినిపించామండి. సింహాచలం గోశాల మార్చి 22 నుంచి 26 వరకు 5 రోజుల పాటు 10,000 మందికి భోజనాలు మా గురుగారు విజయరామ్ గారు పెట్టారు. దాంట్లో మేము కూడా పాల్పంచుకొని దాంట్లో మేము కూడా ఆర్గనైజింగ్గా ఉండి ఈ బియ్యాలన్నీ దగ్గర సుమారు 22 రకాల బియ్యాలతోని భోజనాలు ఏర్పాటు చేసాం. అంటే ఆ 5 రోజుల్లోనే 10,000 మందికి భోజనాలు పెట్టాం. దాని ఉద్దేశం కూడా ఏంటంటే పంటలు ఎలా పండించుకోవాలి, ఎలా వంటలు వండుకోవాలి, ఎలాంటి పాత్రలు వినియోగించుకోవాలి, పూర్వం ఎలా ఉండేవారు అనేటటువంటిది అన్ని చేతివృత్తుల వాళ్ళని ఒక దగ్గర ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలి. అలాగే రైతులకి వినియోగదారులకి కనెక్టివిటీ పెరగాలనే ఉద్దేశంతో మా గురుగారు విజయరామ్ గారు పనిచేస్తారు. ఆయన వెనకతలే మేము
సార్, ఇది ఏంటంటే మైసూర్ మల్లిగా, అందులో పేరే చాలా వెరైటీగా ఉంది.
మైసూరు మల్లిగ. మైసూరు మల్లిగ ఇది మైసూరు మహారాజు తినేవారని అని ప్రసిద్ధి అండి.
ఓకే,
మైసూరు మహారాజు తినేవారు. ఈ మైసూరు మల్లిగ అనేది మైసూరు పేరు వచ్చింది మైసూరు మల్లిగ.
అందుకే దానికి ఆ పేరు వచ్చిందంటారా? ఓకే, అంటే ఈ రైస్లో ఏంటండి స్పెషల్?
ఇది కూడా పిల్లలకి బాగా ఎదుగుదలకు ఉపయోగపడుతుందండి.
ఇది బాగా ఎదుగుదల ఉపయోగపడుతుంది.
ఇందులో బాగా అండి. ఇందులో కూడా ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్.
ఓకే,
ఓకేనండి.
ఇంకా ఇదేంటండి ఇది?
ఇంకా మనకి ఇది నారాయణ కామిని.
కామిని.
నారాయణ కామిని ఇది సుమారు 6 అడుగులు ఎత్తు ఎదుగుతుందండి. ఇంచుమించుగా మనకి మైసూరు మల్లికి ఎలా ఉంటుందో ఈ బియ్యం కూడా అలానే ఉంటుంది. ఇందులో కూడా సేమ్ పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి, ఫైబర్ ఉంటుంది, అలాగే కాల్షియం, నైట్రోజన్ ఇవన్నీ కూడా ఇందులో మనకి పుష్కలంగా ఉన్నాయండి. ఓకేనండి. అలాగే మనకి పరిమళ సన్నాలు, ఈ పరిమళ సన్నాలు అనేవి కూడా చిట్టి ముత్యాలతో సమానంగా ఉంటాయండి. అందులో ఉండేటటువంటి వాల్యూస్ కూడా
ఇవి ఇప్పుడు కావాలనుకుంటే అంటే ఇక్కడ ఎక్కడైనా అంటే అన్ని షాప్స్లో అవైలబుల్ ఉంటాయండి, లేకపోతే ఉండవా?
అంటే బయట దొరుకుతాయండి. అది పాలిష్డ్ వస్తుంది, లేకపోతే స్టీమ్ రైస్ దొరుకుతుంది. కానీ మన దగ్గర ఏంటంటే మనమే పండిస్తాం. మాకు స్టోర్ ఉంది వేపకుంట జంక్షన్లో, తులసి నేచురల్స్ అనే ఒక స్టోర్ ఉంది. ఆ స్టోర్ ద్వారా మేము ఏంటంటే ఒక పట్టు బియ్యం కావాలంటే ఒక పట్టు బియ్యం పూర్తిగా పాలిష్ లేకున్నా కూడా మేము అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, చెప్పండి, ఇవి ఏంటండి తోరణాలు లాగా ఉన్నాయి?
ఇవి వరి కుచ్చులండి. వరి మనకి ఇప్పుడు పంటలు పండుతున్నాయి కదా, కొత్తగా పంటలు వచ్చాయి. ఆ పంటలు వచ్చినటువంటి వాటిల్లో మనం ఏంటంటే కొన్ని పక్షులకి అంటే పంటలు ఉన్నంతకాలం పక్షులు తింటాయి, పంటలు అయిపోయిన తర్వాత పక్షులు తినడానికి ఏం తిండి దొరకట్లేదు. సో మెయిన్గా పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. ఆ అంతరించిపోయేటటువంటి పిచ్చుకలకి మెయిన్ ఏంటంటే ఇవి మనం చెట్లకు కానీ మన ఇంటి దగ్గర గుమ్మంలో కానీ ఎక్కడైనా మన పొలాల్లో వాటిల్లో పూర్వం అయితే మందిరాల్లో కట్టేవారు, టెంపుల్స్లో ఇవి కట్టేసి ఉంచేవారు అనమాట.
ఓకే,
పక్షులు వచ్చి తినడం, పక్షులు కానీ పావురాలు కానీ అన్ని పక్షులు వచ్చి తినేవి. అలాగే తాటి చెట్ల మీద కూడా ఉండేవి, తాటి చెట్ల మీద పట్లు కట్టుకునేవి.
ఓకే,
ఇప్పుడు తాటి చెట్లు అంతరించిపోతున్నాయి. ఈ తాటి చెట్లు అంతరించిపోతున్నాయి అని చెప్పేసి ఈ తాటాకు ప్రతి తాటి చెట్టు ఇచ్చే ప్రతిదీ కూడా వాల్యూయే.
ఈ బుట్టలు కదా ఇవి? ఓకే,
తాటాకు దగ్గర నుంచి తాటి నార దగ్గర నుంచి ప్రతిదీ వాల్యూనే. సో అవి మనం నరికేస్తున్నారు, అంటే పొలాల్లో అడ్డంగా ఉన్నాయనో ఉపయోగం లేదనో. సో అది అలా జరగకూడదనే ఉద్దేశంతో తాటి చెట్లు ఆవాసం అనమాట, పక్షులకు ఆవాసం. పక్షులు ఎలా ఉంటాయి, కాకులు కూడా తాటి చెట్టు మీదే ఉంటాయి. ఆ చెట్లు నరికేస్తే అవి ఎలా పోతుంది? ఒక ఒక కాకి తన జీవిత కాలంలో 10,000 చెట్లు నాటుతుందండి.
ఒక కాకి.
ఒక కాకి 10,000 చెట్లు నాటుతుంది.
ఓ,
ఏ మనిషి నాటుతాడండి? ఈ వేప చెట్లు కానీ ఇవన్నీ ఎవరు వేస్తున్నారు? ఎక్కడైనా ఖాళీ ప్రదేశాల్లో వస్తున్నాయంటే అవన్నీ మొక్కలన్నీ కూడా అవన్నీ కాకులు, పక్షులు నాటేవే. సో వాటికి ఆవాసం లేకుండా, వాటికి తిండి లేకుండా మనం చేస్తున్నాం అనమాట. సో దానికి మేమేం చేస్తున్నామంటే ఈ కుల వృత్తులను కాపాడాలి, అలాగే తాటి చెట్లు కాపాడాలి. ఇదంతా జీవ వైవిధ్యం అండి. ప్రతిదీ కూడా ఒక మనిషి తప్పితే మిగతా అన్ని జంతువులు కూడా వాటి తాలూకా జీవన విధానం మార్చుకోలేదు, మనిషి మాత్రమే మార్చుకున్నాడు. మార్చుకొని లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నాం అనమాట. సో ఆ పక్షుల్ని బతికించగలిగితే సో మనం కూడా వాటి నుంచి లాభం పొందుతాం అనమాట.
ఇది ఏంటండి, తెలక పిండి అని రాశారు కదా,
ఇవి తెలకపిండి వడియాలండి. సో చూడండి సార్, తిని చూడండి. ఇవి పూర్వం ఇప్పుడు ఉండే జనరేషన్కి తినేవచ్చు.
అంటే డైరెక్ట్గా తినేవచ్చా ఇవి?
మనం పెరుగన్నంతో కానీ ఉదయం పూర్వం గంజానం సద్దానం తినేవారు. సద్దానం తినడానికి ఒక వడియం ఉంటే ఏం అవసరంలా, కావాలనుకుంటే నేతిలో వేయించుకోవచ్చు.
ఇది వండాల్సిన అవసరంలా.
ఇవి అంతరించిపోతున్నాయి. ఇవి మళ్ళీ వీటి గురించి తెలియాలి అనే ఉద్దేశంతో ఇవి కూడా మనం తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చాం అనమాట.
వావ్, చాలా బాగుంది, సూపర్.
ఇందులో ఎక్కువ ప్రోబయోటిక్ ఉంటుందండి.
ఇందులో ఏంటంటే వేశారండి?
ఇందులో తెలగపిండి, వాము, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలాగే నిమ్మరసం కూడా యాడ్ చేస్తాం అనమాట. యాడ్ చేసి 4 రోజులు పులియబెడతాం. దానివల్ల ప్రోబయోటిక్ ఉంటుంది, కాల్షియం డెఫిషియన్సీ ఓకే అండి లేకుండా పోతుంది, ఉండదు. ప్లస్ ఇంకా ఏంటంటే ఎక్కువ మొన్న కరోనాలో కూడా ఇది తిన్న వాళ్ళకి కరోనా కూడా రాలేదని ఒక వచ్చింది అనమాట. దాని మీద కరోనా తర్వాత కొంత పాపులర్ అయింది. సో అది మేము కంటిన్యూ చేస్తున్నాం, మా స్టోర్లో రెగ్యులర్గా అందుబాటులో ఉంది.
చివరగా ఇప్పుడున్న సమాజానికి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం లేదండి, ఇప్పుడు ప్రస్తుతం పూర్వ రోజులు ఏంటంటే ప్రతి ఇంట్లో గోవులు ఉండేవి. ప్రతి ఇంటికి మనిషికి సగటున 2-3 ఆవులు ఉండేవి. అవి ఇప్పుడు ఏమైపోయినాయి అంటే అంతరించిపోయినాయి, కబేళాలకి వెళ్ళిపోతున్నాయి. అంటే గోవు రక్షించబడాలి, తద్వారా భూమాత రక్షించబడాలి. అది భూమాత రక్షించబడితే మనకి ఇప్పుడు ఉండేటటువంటి జీవ వైవిధ్యంలో చూడండి, ఇప్పుడు మనకి టెంపరేచర్స్ అంటే కాలానికి సంబంధం లేకుండా టెంపరేచర్స్ పెరిగిపోతుంది. సో ఏంటంటే నీటి నిల్వలు లేవు, నీటి అంటే నీరు నిల్వ ఉండట్లేదు. ప్లాస్టిక్ అనేది ఎక్కువ వాడకం ఎక్కువైపోయింది. పాలిథిన్ కవర్లు అంటే ప్రతి ఒక్కరూ చేతి సంచిని వాడాలి, ప్లాస్టిక్ నిర్మూలించాలి. తద్వారా మనకు ఉండేటటువంటి నెక్స్ట్ జనరేషన్కి మనకు ఉండేటటువంటి ఈ భూమిలో ఉండేటటువంటి సారాన్ని పెంచుకోగలుగుతాం అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇంట్లో ఒకప్పుడు ఆవులు ఉండేవి మన పెరట్లో, ఇప్పుడు వచ్చేసి కుక్కలు, పిల్లులు, పందులు కూడా పెంచుకునే పరిస్థితికి వచ్చేసాం. అది మళ్ళీ మన పూర్వ వైభవం రావాలి. పూర్వ వైభవం వస్తే కానీ మనుగడ లేదు. అలాగే ఈ ప్రతిదానికి అంటే మనం ఆహారాన్ని ఎలా తింటున్నామో మందులే ఆహారంగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అలా ఉండకూడదు. ఆహారం ఔషధం అయితే ఔషధాలతో పని లేకుండా ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం ఏంటంటే మనం ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల దగ్గర నుంచి విత్తనాలు అదే మనం ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయగలిగితే ప్రకృతి వ్యవసాయాన్ని మనం ఇంప్రూవ్ చేసినట్టు అవుతుంది. తద్వారా రైతుని కాపాడగలుగుతాం, చేతి వృత్తుల వారిని కాపాడగలగాలి. అలాగే మన ఇంట్లో మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే మన అమ్మే డాక్టర్ అవ్వాలి, మన వంటిల్లు మామూలు మెడికల్ షాప్, మందుల షాప్ అవ్వాలి, మన ఇల్లే వైద్యశాల అవ్వాలి. అలా రోజులు మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా దీని అంతటికి మూలం ఏంటంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. శ్రీ సుభాష్ పాలేకర్ విధానాన్ని పాటించాల్సిందే. పాటిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉంటుంది. జై గోమాత.
ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న జనరేషన్లో కూడా ఇవన్నీ కూడా తెలుసుకొని సో వాళ్ళు కూడా ఫార్మింగ్ అనేది చేయడం అనేది చాలా మంచిదని చెప్తున్నారు. సో కెమెరామెన్ రాజేష్తో తారక్, SumanTV Vizag.